నమస్తే అండి. మా ఇంటి ముందు కాకర చెట్టు వేసాం. ఆ కాకర చెట్టు మొత్తం చెట్టు అంతా చూడండి అల్లుకున్నది. ఈ విధంగా చూడండి, చెట్టు మొత్తం అల్లుకున్నది, అన్ని కాయలు కాసింది. వీటిని బుడ్డ కాకరకాయ అంటారు అనమాట. చూడండి, ఈ చిన్న చిన్న కాకరకాయలు ఇవి చాలా రుచికరంగా ఉంటాయి. ఆయుర్వేద పరంగా చాలా ఆరోగ్యకరమైనటివి. సుమారు కేజీ మైన కాసి ఉన్నాయి చూడండి. ఇగో ఈ కాకరకాయలన్నిటినీ కోసి ఈరోజు మేము తాళింపుగా చేసుకోబోతున్నాం. ఈ బుడ్డ కాకరకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. పొట్టలో ఉండే నులు పురుగులను కూడా పోగొడుతుంది. అంతేకాకుండా డయాబెటీస్ వాళ్లకు చాలా మంచిది. చూడండి, బుడ్డ కాకరకాయ ఎన్ని కాకరకాయలు కాసినాయి అంటే దగ్గర దగ్గర కేజీ మైన కాసినాయి. మీకు ఇంటి ముందు కానీ స్థలం ఉంటే ఈ విధంగా కాకర చెట్టును కానీ అల్లించుకోగలిగితే ఇవి ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఈ బుడ్డ కాకరకాయలను కోసుకొని తాళింపు కానీ పెట్టుకోగలిగితే చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఈ బుడ్డ కాకరకాయలతో కూర చేసుకొని పిల్లలకు కానీ పెట్టగలిగితే పిల్లలకు ఎక్కువ నులు పురుగులు వస్తుంటాయి మందం చేసి, అలాంటి పిల్లలకు చాలా బాగా పనిచేస్తుంది. ఈ డయాబెటీస్ వాళ్ళకు ఇది ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది అనమాట. ఈ బుడ్డ కాకరకాయలు చాలా ఫేమస్. చూడండి, బుడం కాకరకాయలు కేజీ మైన ఉన్నాయి. సుమారు 12 కాయలు కాసినాయి. ఈ విధంగా ఇంటి ముందు వేసుకొని ప్రతి ఒక్కరు కానీ ఈ కాకరకాయలను కానీ అల్లించుకొని చేసుకోగలిగితే, అప్పుడప్పుడు ఈ కాకరకాయతో కూరగా కానీ తాళింపుకు కానీ చేసుకోగలిగితే ఆరోగ్యపరమైనటువంటిది, చాలా ఆరోగ్యం అండి. ప్రతి ఒక్కరూ ఇలాంటివి వేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.